చదువుల తల్లి, రెండు కిడ్నీలు చెడిపోయిన చిన్నారి చెల్లి సిరి చికిత్సకు అండగా నీడ మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ప్రభుత్వ బాలికల కళాశాలలో ఒక్కరోజు కూడా కాలేజీకి వెళ్ళలేదు. కానీ సిఈసి గ్రూప్లో 1000కి 927 మార్కులు సాధించింది. కాలేజీకి వెళ్ళకపోవడానికి గల కారణం తన రెండు కిడ్నీలు పాడైపోవడం. సిరి 12 ఏళ్ల వయసులో ఆటో ఇమ్యూన్ వ్యాధి బారిన పడడంతో రెండు కిడ్నీలు కోల్పోయింది. నిరుపేద కుటుంబం, నాన్న సెంట్రింగ్ పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. డాక్టర్లు డయాలసిస్ అవసరం చెప్పడంతో తల్లిదండ్రులు చాలా అప్పులు చేసి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు క్రమం తప్పకుండా వారానికి 2 సార్లు డయాలసిస్ చేస్తున్నారు. వీరి దీనగాథ తెలుసుకున్న నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ నీడ మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి 5,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా నీడ అధ్యక్షులు రమేష్ గౌడ్ మాట్లాడుతూ నిరుపేద అమ్మాయి కిడ్నీ మార్పిడికి ఇతర ఖర్చులకి దాతల ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇన్ని అనారోగ్య సమస్యలను అనుభవిస్తూ కాలేజీకి వెళ్లలేక చదువుపై ఆసక్తి ఉన్న సిరి పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రిన్సిపాల్, అధ్యాపకులు, తోటి విద్యార్థులు చదువు పరంగా సందేహాలు తీరుస్తూ సహకరించేవారని, శరీరం సహకరించకపోయినా కష్టపడి చదివి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గర్వించదగ్గ మార్కులు తెచ్చుకుని కళాశాల టాపర్గా నిలిచిందన్నారు. ఇప్పుడు అదృష్టంతో ఒక కిడ్నీ అందుబాటులో ఉంది. ఆ కిడ్నీ తనకు అమర్చడానికి 15 నుంచి 20 లక్షల వరకు ఆపరేషన్ ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ మీ వంతు సహాయం చేసి సిరి ఆరోగ్యం కుదురుపడేలా చేయాలని కోరారు.
ఈరోజు ఇక్కడ ఉన్న పాప పేరు సిరి, వయసు 17 సంవత్సరాలు. చాలా చిన్న అమ్మాయిలాగా కనిపిస్తుంది, కానీ ఆమెకు 17 సంవత్సరాల వయసు. 12 సంవత్సరాల వయసు నుంచి ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ వచ్చేసి రెండు కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ మీద జీవిస్తుంది. తను శరీరం సహకరించకపోయినా తన మనసు చదువు మీద లగ్నం చేసుకొని, తను స్కూల్కి అటెండ్ కాకపోయినా తను ఇంటికాడ ఉండి చదువుకొని మంచి 8.6 మార్క్స్ ర్యాంక్ తెచ్చుకుంది. అలాగే తను ఇంటర్లో కూడా సిఈసి తీసుకొని 1000 మార్క్స్కి 927, 927 మార్కులు సాధించి కాలేజ్ టాపర్గా గవర్నమెంట్ కాలేజీలో నిలిచింది. నిజంగా చదువుల తల్లి ఈ చిన్నారి చెల్లికి మనందరం అండగా ఉందాం. తన తల్లి కిడ్నీ సూట్ అవుతుంది, కానీ ఇతర ఖర్చులకు, వైద్య ఖర్చులకు అన్నిటికీ సుమారు 10-15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదంతా ఎవరు ఒక్కరు ఇవ్వలేరు. ప్రభుత్వం నుంచి కొంత వచ్చినా కూడా ఇంకా సహాయం అవసరం ఉంది. సో అందుకనే కంపల్సరీ 15 లక్షల రూపాయలు వీళ్లకు కావాలి అంటే ప్రతి ఒక్కరం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన 100 రూపాయలు సమాజం కోసం అనే ఒక గ్రూప్ ఏర్పాటు చేశాం నీడ సంస్థ తరపున. అందులో ప్రతి నెల సభ్యులం 100 రూపాయలు, ఇక్కడ ఉన్న సభ్యులందరం కాకుండా బయట కూడా చాలామంది సభ్యులు ఉన్నారు. సుమారు 80 నుంచి 100 మంది సభ్యులు ఉంటారు. వాళ్ళు ప్రతి నెల 100 రూపాయలు సహాయం చేస్తున్నారు. ఆ సహాయంలోకి వెళ్ళి ఈ చెల్లికి 5,000 రూపాయలు ఈరోజు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదే కాకుండా మా నీడా సభ్యుల తరపున, ఇతర సభ్యుల తరపున కూడా మీలా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇచ్చేసి కంపల్సరీ సహాయం అందేలాగా మేము ప్రయత్నం చేస్తాం.